పెద్ది గ్లింప్స్ చూసారా, ఎలా అనిపించింది?
బాగుంది, సూపర్ ఉంది. మాక్సిమం బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది, మాక్సిమం అవుతుంది. ఎందుకంటే ఒక సినిమా పోయిందనికేసి ఆయన వెనక అడుగేయడు. ముందు నెక్స్ట్ సినిమా వచ్చే సినిమాకి ఆయన గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడు.
సో ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా అనిపించింది?
మంచిగా ఉంది, సూపర్ ఉంది.
సో అట్లానే ఇంతకు ముందు మనం రంగస్థలం చూసాం, అవుట్ ఆఫ్ అంటే మన స్టార్లు అందరూ కూడా ఇప్పుడు కొత్తగా ఎక్స్పెరిమెంట్లు చేస్తారు, వేరే డిఫరెంట్ డిఫరెంట్ గా రా ఇంట్రెస్టింగ్ మూవీస్. సో మన అందరూ ఆల్రెడీ ఎప్పుడో 2018లో రామ్ చరణ్ గారు అది చేశారు. సో మళ్ళీ ఇది ఎలా అనిపిస్తుంది? ఇది వర్కౌట్ అవుతుందా మళ్ళీ మన స్క్రీన్స్ మీద?
ఇది వర్కౌట్ అవుతుంది. అది ఏంటంటే వినబడకుండా చేసింది కాబట్టి అది స్క్రీన్ అది వేరు ఉంటుంది పాత్ర, ఇది వేరే కొత్తగా ఉంటుంది పాత్ర. అన్ని విధాలుగా మాక్సిమం 100% హిట్ కొడతాడు.
అట్లాగే మన తెలుగు ఇండస్ట్రీలో స్పోర్ట్స్ డ్రామాలు చాలా తక్కువ. సో ఇది క్రికెట్ అలాగే ఇంకా కుస్తీ ఇవన్నిటి మీద వస్తుంది సినిమా ఇది. సో మరి అది ఎక్కించుకుంటారా మన ఆడియన్స్?
ఈ ఆడియన్స్ ప్రతి ఒక్కరు ఎక్కువ మటుకి చాలా మంది కాలేజ్ కుర్రాళ్ళందరూ ఎక్కువ మంది క్రికెట్ ఆడతారు కాబట్టి పర్లేదు. అది అందరు ఐపీఎల్ చూస్తారు కాబట్టి క్రికెట్ ఒక పాయింట్. అది అందరికి ఇష్టమైన ఆట, మెయిన్ ఎక్కువ మటుకి క్రికెట్.
అట్లానే హిందీ వాళ్ళు కూడా ఇట్లాంటి స్పోర్ట్స్ డ్రామాలు బాగా ఎంకరేజ్ చేస్తారు. సో మరి నార్త్ లో ఈ సినిమా బాగా ఆడుతుంది అనుకుంటున్నారా?
ఏం అక్కడ గురించి నాకు అంత ఐడియా లేదు. ఈ తెలుగు రెండు రాష్ట్రాలు అయితే
అంటే రీసెంట్ గా మన తెలుగు సినిమాలన్నీ హిందీలో కుమ్మేస్తున్నారు. సో మరి ఇది కూడా వర్కౌట్ అవుతుంది అంటారా?
కుమ్మేస్తున్నారు, అవుతుంది. ఎందుకంటే మెగాస్టార్ కొడుకు కాబట్టి ఆ మాత్రం ఉంటుంది. That's it.
మరి ఫస్ట్ లుక్ వచ్చినప్పుడు ట్రోల్ చేసినారు రామ్ చరణ్ ని, మన పుష్ప లాగా ఉంది ఫస్ట్ లుక్ అని చెప్పేసి.
ఎందుకంటే ఫస్ట్ ఎప్పుడైనా సరే జడ్జిమెంట్ చేసి చేయాలంటే మొత్తం చూసిన తర్వాతనే ఏదైనా జడ్జిమెంట్ చేయాలి. ఏదో ముఖం చూసి టీజర్ చూసి చేస్తే అది కరెక్ట్ కాదు.